దొరబాబుల తోడు బొమ్మ తోడా దర్శన్ దేవమ్మ దేవ్ దేవ్ ఆవ్ ఆవ్ అరే దేవ్ దేవ్.
మెరకీది మల్లిని, మద్రాసు లల్లిని, బెంగళూరు బేబిని, బొంబాయి దేవిని, ఆదోని దొరసాని నరసమ్మని, ఆల్ ఇండియాకు ఛాలెంజిని, ఆల్ ఇండియాకు ఛాలెంజిని. మెరకీది మల్లిని, మద్రాసు లల్లిని, బెంగళూరు బేబిని, బొంబాయి దేవిని, ఆదోని దొరసాని నరసమ్మని, ఆల్ ఇండియాకు ఛాలెంజిని, ఆల్ ఇండియాకు ఛాలెంజిని. పెద్దాపురంలో నా పైట గాలికి పిచ్చెక్కిపోయారు జమీందారులు.
హాయ్ బాబు,
పెద్దాపురంలో నా పైట గాలికి పిచ్చెక్కిపోయారు జమీందారులు. మెహందీలో నా కవ్వాలికి
ఇన్షా అల్లా.
హాయ్ గాములైనారు నవాబులు.
మెచ్చినోళ్ళు పిచ్చివాళ్ళు, పులుపు కాస్త చచ్చినోళ్ళు, గట్టివాళ్ళు తగలలేదు నీకు ఇన్నాళ్ళు.
భాయి భాయి ఇద్దరున్నాం, నీ బడాయి మేము విన్నాం, విన్నదెంతో వింత ఏదో చూడబోతాము.
పొద్దు చాలా ఉందిలే,
ఇద్దరము ఆసాములే,
ముద్దుగానే తేల్చుకుందాం.
అటో ఇటో ఇటో అటో.
ఆదోని దొరసాని నరసమ్మని, ఆల్ ఇండియాకు ఛాలెంజిని, ఆల్ ఇండియాకు ఛాలెంజిని. నా కాలి గజ్జెలు కట్టే చాలు మెలికలే తిరిగారు మహారసికులు. నా కాలి గజ్జెలు గల్లంటే చాలు మెలికలే తిరిగారు మహారసికులు. ఇన్నాళ్ళకొచ్చారా మొనగాళ్ళు. నాతోటి చేస్తారా సవాళ్ళు?
ఇల్లు వెతికి వచ్చినాము, నోరు తెరిచి అడిగినాము, ఇంతమందికి సొంతమైంది మాకు కారాదా?
నువ్వు చెప్పేదేమిటుందో, ఇంత మైకం దేనికుందో, ఒక్క రాత్రి ఇక్కడుండి తెలుసుకుంటాం.
మేము నీకై వచ్చినా
నీకు మేమే నచ్చినా
ఖాయమేదో చేసుకుందాం.
అటో ఇటో ఇటో అటో.
ఆదోని దొరసాని నరసమ్మని, ఆల్ ఇండియాకు ఛాలెంజిని, ఆల్ ఇండియాకు ఛాలెంజిని. మెరకీధి మల్లిని, మద్రాసు లల్లిని, బెంగళూరు బేబిని, బొంబాయి దేవిని. ఆదోని దొరసాని నరసమ్మని, ఆల్ ఇండియాకు ఛాలెంజిని, ఆల్ ఇండియాకు ఛాలెంజిని.